Sir, uh, next uh, uh, next part of the event, sir, uh, we have five uh, different uh, beneficiaries with us, sir. These beneficiaries basically, sir, uh, already, sir, some have already signed agreement with Srija, sir, some have signed with Mother Dairy, sir, in advance. Next uh, one year, sir, వాళ్ళు ఏ విధంగా ట్రైన్ అవ్వాలి సార్, అండ్ అది మొత్తం ఆల్రెడీ మన మదర్ డైరీ వాళ్ళు శ్రీజ వాళ్ళకి చెప్పారు sir. Five beneficiaries one by one sir, two two minutes interact చేస్తారు సార్.
Carry on.
Mister Shyam Prasad Reddy గారు, Shantipuram Mother Dairy area.
Mike, mike.
గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు సార్కి నమస్కారం సార్. నా పేరు శ్యామ్ ప్రసాద్ రెడ్డి సార్. నాది పది ఎకరాల పొలం ఉంది, వ్యవసాయం చేసుకుంటాను. నేను మామిడి, అరటి, టమోటా, ఇతర పంటలు అన్ని పంట చేసుకుంటా ఉంటాను సార్. ఈ మామిడి అయితే మాకి మార్కెటింగ్ సౌకర్యం లేదు సార్. ఇటు పోతే కృష్ణగిరి వెళ్ళాలి, లేదంటే చిత్తూరు వెళ్ళాలి సార్. ఈ వెళ్ళేదానికి ఈ రేట్లు వేరే లేదు, ఈ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ అన్నీ మాకు ఇబ్బందికరంగా ఉంది సార్.
తర్వాత ఈ అరటి అరటి అయితే ఇంకా రేట్లు ఉన్నప్పుడు పొలం కాడే వచ్చి కొనుక్కోపోతారు సార్. రేట్లు లేనప్పుడు అసలు ఎవరు రావట్లేదు. అట్లాంటప్పుడు నేను ఒక రెండు సార్లు బెంగళూరు మదర్ డైరీకి తోలినాను సార్. తోలితే అప్పుడు నాకు గిట్టుబాటు ధర ఇచ్చినారు, ఒక రూపాయి కలిపి బాగానే ఇచ్చినారు సార్, పర్లేదు. ఇంకా మన అప్పుడు అనిపించింది సార్ నాకు బెంగళూరుకి వెళ్ళినప్పుడు, మన ఏరియాలో కూడా ఇలాంటి ప్రాజెక్టు ఒకటి ఉండి ఉంటే మనకి చాలా బాగుండిన్ను అనిపించింది. ఆ కళ ఈ రోజు నెరవేరింది సార్, నాలుగు సంవత్సరాల నుంచి.
గుడ్,
మన అందరినీ కాలువ ద్వారా నీళ్ళు వచ్చిందండి సార్. ఇప్పుడు మనకి ఇంకా సంతోషకరంగా ఉంది. అప్పుడైతే వాటర్ ప్రాబ్లం ఉండింది మాకు ఎక్కువ, వెయ్యి వెయ్యి రెండు వందల అడుగులు బోర్లు వేసినా వాటర్ ఉండింది. ఇప్పుడు వాటర్ వచ్చింది కాబట్టి ఇంకా మాకు సంతోషకరంగా ఉంది. ఇప్పుడు ఒక ఎకరం పొలము రెండు ఎకరాలు చేసుకుంటాడు, ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఇంకా ముందు డ్రిప్పులతోటి మాకు ఇంకా చాలా సంతోషకరంగా ఉంటుంది సార్. డ్రిప్పులు ఇప్పుడు నీరు కూడా ఆదా చేసుకోవచ్చు మేము. అదే ఈ అన్ని పంటలు వ్యవసాయాలు చేసుకొని కూడా. ఇంకోటి సార్, మనకి ఇప్పుడు ఇది ఎయిర్పోర్ట్ తొందరగా కొంచెము కానిస్తే ఈ ఎక్స్పోర్ట్ కూడా బాగా చేసుకునే దానికి మనం వ్యవసాయం చేసి పంటలు చేసి ఎక్స్పోర్ట్ చేసుకునే కూడా సౌకర్యం బాగుంటుంది సార్. మాతోటి నాతోటి అందరు రైతులు బాగుపడతారు.
okay, good,
ధన్యవాదాలు సార్.
thank you మా. గుడ్.
ధన్యవాదాలు శ్యామ్ గారు. గుడేపల్లి నుండి లావణ్య గారు ఆ, దయచేసి మాట్లాడండి, పొగుడపల్లి ఏరియా.
మన గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజు ఉద్దేశం ఏమిటంటే శ్రీజ డైరీ శంకుస్థాపన. ఒకప్పుడు ఈ పొగురుపల్లిలో బయట రోడ్లో తిరగాలంటే కూడా భయపడేవాళ్ళం సార్, అడవిలాగా ఉండేది. కానీ ఈ ప్రాంతంలో మూడు నాలుగు ఫ్యాక్టరీలు వచ్చాయి. ఈ శ్రీజ డైరీ వలన గిట్టుబాటు ధరలు వస్తాయి, అదే విధంగా స్థిరమైన మార్కెట్ కూడా మనకి లభిస్తుంది. అదే విధంగా మన రైతులకు మధ్యవర్తుల ద్వారా మనం పాలను పంపిణీ చేసే వాళ్ళం. అది లేకుండా మనమే నేరుగా ఇక్కడే డైరీకి ఇవ్వచ్చు. అదే కాకుండా నెయ్యి, వెన్న, పెరుగు ఇవన్నీ మనమే తయారు చేసుకోవడం వలన మన రైతులు కూడా లాభం పొందొచ్చు అని తెలియజేస్తున్నాను సార్. అసలు ఇక్కడ కంపెనీలు వస్తాయని ఎప్పుడు కానీ కలలో కూడా అనుకోలేదు సార్ మేము. మీ వలన మాకు ఇక్కడ కంపెనీలు వచ్చాయంటే ఈ పొగురుపల్లి పంచాయతీ వాళ్ళు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
అదే విధంగా మాది మూడు ఆవులు ఉన్నాయి సార్. మేము ఒక రోజుకి శ్రీజైడ డైరీకి ఇరవై లీటర్లు పాలు పోస్తున్నాం సార్. ఒకప్పుడు ఇరవై నుంచి ముప్పై రూపాయల వరకు వచ్చేది. ఇప్పుడు ఈ డైరీ స్థాపించడం వలన ఇంకా గిట్టుబాటు ధరలు వస్తాయని అనుకుంటున్నాం సార్. ఇదే కాకుండా మా ఫ్యామిలీలో సార్, మాకి ఉమెన్ హెడ్ ఎంటర్ప్రీనియం కింద మా అమ్మకి లోన్ తీర్చి శారీ బిజినెస్ పెట్టించినాను సార్. దానివల్ల కూడా మేము అభివృద్ధి చెందుతున్నాము. అదే కాకుండా మా పాపకి ఫోర్త్ క్లాస్ చదువుతుంది సార్. మా పాపకి తల్లికి వందనం కింద మాకు డబ్బులు వచ్చాయి. దాన్ని వినియోగించుకొని మా పాపను బాగా చదివించుకుంటానని తెలియజేస్తున్నాను సార్. ఇవన్నీ చేస్తున్నది మీ ఒక్కరు మాత్రమే. ఇంకొకటి ఏమంటే శ్రీనిధి రుణం ఒక్క రూపాయికి ఇచ్చేవాళ్ళు మాకి, కానీ ఇప్పుడు తొంభై పైసలకి మొట్టమొదటిగా చెప్పిన వారు మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారని నేను తెలియజేస్తున్నాను. ఇవే కాకుండా మా నాన్న ఒక రైతు, మాకి అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వచ్చాయి. ఉచిత సిలిండర్, బస్ వారు మా చంద్రబాబు. ఇదే కాకుండా మన కంపెనీలు ఇక్కడ లేకుండా మనం ఒకప్పుడు వెళ్ళి తినడానికి భోజనం అవస్థలు పడి చాలా బాధలు పడే వాళ్ళం. అవన్నీ మన సార్ వారు చూసి మన పంచాయతీలోనే కంపెనీలు కల్పించారు. నిరుద్యోగులు అందరూ మన చుట్టుపక్క గ్రామాలు అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని సార్ వారు ప్రయత్నించారు. మనం కలలు కంటాము, కానీ దాన్ని సహకారం చేసే వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారని నేను తెలియజేస్తున్నాను. ఇవే కాకుండా మనకి బ్యాంక్ లీకేజు, శ్రీనిధి, సిఐఎఫ్ ఒక్కొక్క సభ్యురాలకి ఐదు లక్షల వరకు రుణం తీసిస్తున్నాం సార్. మేము తీసుకుంటున్నాము కూడాను. మళ్ళీ నిరుద్యోగులకు బెంగళూరుకు వెళ్ళి ఉద్యోగం చేసుకుంటున్నాము. ఆ కాబట్టి ఇప్పుడు ఆరోగ్యంగా మంచి భోజనం చేసుకొని పది నిమిషాల్లో పొగురుపల్ల బయలుదేరినామంటే మనము కంపెనీలకి వెళ్ళిపోతాము. అదే కాకుండా ఇంకా మూడు నాలుగు కంపెనీలు ఇక్కడ వచ్చినాయి. మా ఇంట మా హస్బెండ్ కూడాను ఒకప్పుడు బెంగళూరుకు వెళ్ళి ఉద్యోగం చేసేవాడు. ఇప్పుడు ఇక్కడే చికెన్ కంపెనీలో జాబ్ చేస్తున్నారు సార్, వర్క్ చేసుకుంటున్నారు. ధన్యవాదాలు సార్. ఇప్పుడు ఎప్పుడు ఎప్పటికీ మీరే మా సీఎం గా రావాలని గెలిపించుకుంటామని తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం, జై జన్మభూమి.
Thank you అమ్మా, thank you. బాగా మాట్లాడారు.
Thank you Lavanya garu. Muni Kumar garu from Kuppam urban. Muni Kumar garu. ఇప్పుడు మాట్లాడండి.
నమస్కారం సార్, నా పేరు మునికుమారు. మున్సిపాలిటీ పరిధిలోని ఐదవ వార్డుకు సంబంధించిన తంబిగానిపల్లి గ్రామస్తుని సార్. నేను ఇక్కడ స్థానికంగానే ఇంజనీరింగ్ వరకు చదువుకున్నాను సార్. నేను పుట్టక ముందే మీరు ఎల్కేజీ నుండి పీజీ వరకు అన్ని కాలేజీలు తెచ్చేసినారు సార్. నేను కంప్లీట్ బీటెక్ కంప్లీట్ చేసిన తర్వాత బెంగళూరులో ఎలా జియో ఫీల్డ్ ఇంజనీర్గా పనిచేశాను. కరోనా సమయంలో మ్యారేజ్ అయిన తర్వాత నేను ఫీల్డ్ వర్క్ను కంటిన్యూ చేయలేకపోయాను. తర్వాత ఆర్థిక సమస్యలు వచ్చిన వెంటనే ఇక్కడే స్థానికంగా ఉండడం వలన నేను వ్యవసాయం గురించి మళ్ళీ ఆవుల గురించి బాగా తెలుసు సార్. ఇమీడియట్ గా ఆవుల ద్వారా నలభై వేలు నెలకు వచ్చే విధంగా పాలు పిండి కుటుంబాన్ని పోషించుకుంటున్నాను సార్. అదేవిధంగా మీరు ఇప్పుడు తెస్తున్న ఏడు కంపెనీల్లో ఒక కంపెనీ మా తంబిగానిపల్లి గ్రామంలోనే ప్రారంభిస్తున్నారు సార్. అందులో ఆదిత్య బిర్లా హిండల్కో కింద ఆల్రెడీ కంపెనీ ఉన్నది సార్. ఇందులో భాగంగానే మళ్ళీ ఆరు వందల కోట్ల పెట్టుబడితో ప్రారంభిస్తారని సోషల్ మీడియా ద్వారా మరియు పాంప్లెట్ల ద్వారా విషయాల విపరీతమైన పబ్లిసిటీ ద్వారా తెలుసుకుని వచ్చాను సార్. అదేవిధంగా దీని ద్వారా అన్ఎంప్లాయ్గా ఉన్న నాకు స్కిల్స్ కానీ ఇంటర్న్షిప్ కానీ కంపెనీ ట్రైనింగ్ ద్వారా ఉపాధి కలిగే అవకాశం చాలా ఎక్కువ ఉంది సార్. ఖచ్చితంగా ఈ అవకాశాన్ని నా నేను కానీ నియోజకవర్గంలోని వివిధ అన్ఎంప్లాయీస్ కానీ చదువుకున్న టెక్నిక్ చదువుకు చదువుకుని వస్తున్న ఎడ్యుకేషన్ ఎడ్యుకేటర్స్ కానీ తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాం సార్. అదేవిధంగా మీరు గతంలో అధికారంలో ఉన్నప్పుడే మా గ్రామంలో సుమారుగా నాలుగు కంపెనీలు తెచ్చుకున్నారు సార్. అందులో ఆలోఫీట్కు ముందు సాఫా, కోల్డ్ స్టోరేజ్ మరియు గవర్నమెంట్, తద్వారా ఎంతో మంది మా గ్రామస్తులు ఇదే కంపెనీలో పనిచేస్తున్నారు. ఇదే పని ఇదే కంపెనీలో పనిచేస్తూ చాలా అన్నతిగా ఫీల్ అవుతున్నారు సార్. ముఖ్యంగా ఇక్కడ ఉన్న ఈ కంపెనీలో స్థానికులకే ఎక్కువ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు sir. Thank you sir.
Thank you thank you. Good.
Thank you Manikumar garu. Sunitha garu మళ్ళీ.
మాట్లాడు. నమస్తే సార్.
చెప్పమ్మా
సార్ నా పేరు సునీత సార్.
చెప్పమ్మా కరియాన్.
సార్ నా పేరు సునీత సార్. మా భర్త పేరు ముఖేష్ బాబు. మా భర్త చిన్న ఉద్యోగం చేస్తారు సార్ బెంగళూరు నుంచి. బెంగళూరుకి వెళ్ళి డైలీ వెళ్ళొస్తా ఉండేవారు సార్. ఆ చిన్న ఉద్యోగము, జీతం సరిపోయేది కాదు సార్. తర్వాత నేను కూడా ఇంట్లో ఏదన్నా చేసి ఆర్థికంగా సహాయం చేయాలనుకున్నాను సార్. తర్వాత మా ఇంట్లో చిన్న ఫంక్షన్ జరుగుతుంటే మేము ఇంట్లో చేసుకున్న పికిలు ఆ పెట్ట పెట్టాను సార్. అందరూ ఫంక్షన్కి వచ్చిన వాళ్ళందరూ బాగుందని చెప్పారు. తర్వాత నేను ఆ బిజినెస్ ఎందుకు పెట్టకూడదు అనే ఆలోచన వచ్చింది సార్. తర్వాత చిన్నగా పికెలు చేసి చిన్న చిన్న ప్యాకెట్ చేసి అమ్మాం సార్. తర్వాత అది కొంచెం సేల్ బాగా జరిగింది సార్. తర్వాత ఎస్హెచ్జిలో మా గ్రూప్ పేరు శ్రీ సాయిబాబా సార్. ఆ గ్రూప్లో ఒక డబ్బులు లోన్గా తీ
డిస్కనెక్ట్ అయ్యింది సార్ నెట్వర్క్ ఇష్యూ.
మాట్లాడమ్మా. వినపడస్తా ఉంది ముందు వికాస్ వినపడస్తా.
Sir, my voice is audible, sir? వాళ్ళు కొంచెం ఆడియో డిస్కనెక్ట్ అయింది sir. Now, as per the program schedule, sir, uh, we request you to kindly uh, kindly guide us, sir, and uh, request to address the gathering, sir.
Okay Vikas, okay disconnect అయింది. ఎక్కడన్నా పిల్లలు ఉండేది ఇక్కడ?
Yes sir, connect sir.
మాట్లాడమ్మా. Carry on.
పెద్ద పారిశ్రామికవేత్తలుగా ఎదిగారు సార్. అలా నేను కూడా ఎందుకు కాకూడదు అనుకున్నాను సార్. ఇక్కడికి వచ్చిన తర్వాత కడా ఆఫీసు సార్ వాళ్ళని అడిగాం సార్. తర్వాత అలీపు ద్వారా మాకు పిఎంఈ పెట్టాం సార్ లోన్కి, అది శాంక్షన్ అయింది సార్. ఇక్కడ అలీపు ఇండస్ట్రియల్ పార్క్లో మాకు అది థర్టీ పర్సెంట్ అమౌంట్ కట్టాం సార్. అది ఈరోజు అలాట్మెంట్ లెటర్ ఇచ్చారు. అది ఇస్తే మాకు లోన్ శాంక్షన్ అయింది సార్. మేము త్వరలో మేము ఫ్యాక్టరీ స్టార్ట్ చేస్తాం సార్.
ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తారు?
సార్? మా దీని ద్వారా నా వల్ల ఒక పది మందికి సహాయం అందిస్తాను కలుగుతాను సార్.
నువ్వేం చదువుకున్నావమ్మా?
పదో తరగతి చదువుకున్నాను సార్.
పదో తరగతి, గుడ్. పదో తరగతి చదువుకున్నా నీకు
పట్టుదల ఉంది, తప్పకుండా పైకి వస్తా. పెద్ద పెద్ద వాళ్ళు కూడా చదువుకోలేదు, పెద్ద పెద్ద కంపెనీలు కూడా పెట్టారు. పట్టుదల ఉంటే సాధ్యం. గుడ్, కంగ్రాచులేషన్స్ అమ్మా. I wish all the best.
Thank you sir. ప్రతి మహిళా పారిశ్రామికవేత్త అవ్వాలన్న మీ లక్ష్యంలో నేను కూడా భాగమైనందుకు చాలా thank you sir.
Thank you మా, thank you మా, Very nice thanks sir.
ధన్యవాదాలు.
Thank you.
Sir, one last uh, person is there, Mister Pavan from Ram Kuppam, Heroes Motors. Pavan garu, please respond అవ్వండి.
నమస్కారం సార్. ఒక
ఎవరైనా ఎవరైనా ఇంకెవరైనా స్టూడెంట్స్ ఎవరైనా మాట్లాడిస్తే మాట్లాడించండి, మాట్లాడగలిగితే.
ముప్పై ఐదు సార్.
స్టూడెంట్స్ ఎవరైనా మాట్లాడాలనుకుంటే ఆడ మైక్ ఉంటే, సిస్టమ్ ఉంటే.
నమస్కారం.
కానీ రామకుప్పం క్యారీ ఆన్.
నా వయసు ముప్పై ఐదు సంవత్సరాలు సార్. నా రామకుప్పము. స్థానికంగా ఉపాధి అనేది దొరకకపోవడం వల్ల ఇతర ప్రాంతాలకు వెళ్ళి ఎన్నో వ్యయ ప్రయాసాలకు, కష్టాలకు ఎదుర్కొని అక్కడ ఉద్యోగం చేసుకుని ఇంటికి వచ్చి అలవడము, ఇంట్లో తల్లిదండ్రులను సరిగా చూసుకోలేకపోవడము ఇబ్బందిగా ఉండేది సార్. ఇప్పుడు మీరు మీ దయ వల్ల, మీ కృప వల్ల స్థానికంగానే ఇక్కడే మన కుప్పం ప్రాంతంలోనే దాదాపుగా ఏడు పరిశ్రమలను స్థాపిస్తున్నారు. దీని మీద కొన్ని వేల మంది ఉపాధి పొంది ఇక్కడే ఉండి వాళ్ళ తల్లిదండ్రులు చూసుకోవడం కానీ, స్థానికంగా ఉపాధి అవకాశాలు పొందడం కానీ, అదేవిధంగా వాళ్ళు ఇంకా అభివృద్ధి కావడం కానీ అంతా మీ చలువే సార్. ఇంకా కూడా మీరు ఇంకొన్ని పరిశ్రమలు స్థాపించి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక యువతకి మరిన్ని అవకాశాలు కల్పించాలని కోరుకుంటున్నాను సార్. అదేవిధంగా మన దగ్గరలో ఉన్నటువంటి బెంగళూరు కానీ, చెన్నై కానీ, అంటే అక్కడికి వెళ్తున్నారు సార్ ఉపాధి కోసము. అంటే మీ యొక్క దూరదృష్టి, మీ యొక్క విజన్ అనేది ఇప్పుడు అందే అందరికీ తెలుస్తా ఉంది సార్. అంటే మీరు ఎప్పుడైతే హైటెక్ సిటీ కట్టారో అప్పుడే దాదాపుగా తెలిసిపోయింది. ఇప్పుడు మా కళ్ళ ముందర మా దగ్గర ఉన్నటువంటి పరిశ్రమలను స్థాపిస్తుంటే మా కళ్ళల్లో ఆనంద బాష్పాలు వస్తూ ఉన్నాయి సార్. ఇదొక సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి రోజుగా కూడా మేము భవిష్యత్తులో మా పిల్లవాళ్ళకు కూడా అంటే ఫలానా సార్ ఉన్నప్పుడు, సీఎంగా ఉన్నప్పుడు మన ప్రాంతంలో పరిశ్రమలు స్థాపించడం జరిగింది, దానివల్ల మేము ఉపాధి పొంది మిమ్మల్ని ఉన్నత చదువులకి, ఉన్నత అవకాశాలకి పంపించడానికి మాకు మార్గం ఏర్పడింది అని గర్వంగా చెప్పుకుంటామనేసి మీకు తెలియజేస్తున్నాను sir. Thank you sir.
Thank you అమ్మా, thank you. Vikas
Sir, uh, yes sir, yes sir. Sir, uh, all uh, participants have talked, sir. We have asked from one college, sir. అక్కడ యూట్యూబ్ లింక్ ఇచ్చాం సార్. మనం sir only Zoom link limited గా పెట్టాం సార్. ఇప్పుడు జూమ్ లింక్ కూడా ఇచ్చాం సార్. ఒక యూనివర్సిటీ నుండి మాట్లాడతారు సార్.
మాట్లాడించారు.
Uni Dravidian University, has anybody join Dravidian University? Prem, can respond?
చాలా క్లియర్గా ఒక కమిట్మెంట్ ఇచ్చారు. ఆ కమిట్మెంట్ చూస్తే వన్ ఇయర్లో కొంతమంది కంప్లీట్ చేస్తున్నారు, అటు ఇటు one year three months four మంత్స్లో కంప్లీట్ చేస్తున్నారు. కొన్ని అయితే ఇప్పటికే.